శాభాష్ పోలీస్ అన్నా శభాష్. రావులపాలెం రూరల్ సీఐ విద్యాసాగర్, ఆలమూరు ఎస్ఐ అశోక్లపై ప్రశంసలు వెల్లువెత్తాయి. తల్లిదండ్రులు మందలించారని ఆలమూరు మండలం కండ్రంగపేటకు చెందిన ఆరుగురు విద్యార్థులు ఇళ్లను వదిలి వెళ్లిపోయారు. తల్లిదండ్రుల ఫిర్యాదు మేరకు రంగంలోకి దిగిన సీఐ విద్యాసాగర్, ఆలమూరు ఎస్ఐ అశోక్ 24 గంటల వ్యవధిలోనే ఆ విద్యార్థుల్ని తల్లిదండ్రుల చెంతకు చేర్చారు. ఇంటికి చేరిన విద్యార్థులతో ముచ్చటించిన ఎమ్మెల్యే బండారు సత్యానందరావు, జనసేన ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాస్ వారికి బుక్స్, దుస్తులు అందించారు. పోలీస్ స్టేషన్లో జరిగిన ఓ కార్యక్రమంలో ఉత్తమ పనితీరును కనబరిచిన సీఐ విద్యాసాగర్, ఎస్ఐ అశోక్లను సత్కరించారు.
బాబు, ఒకసారి మాట్లాడకండి.
సార్, ఒకసారి ఇలా చూడండి సార్.
కొంచెం దగ్గర కొంచెం దగ్గరగా వస్తారా?
ఆలమూరు.
పర్లేదా?
వచ్చేమండి, పర్లేదు, చాలు చాలు.
యానాదులకు సంబంధించి విద్యార్థులు, అక్కడ చదువుకుంటున్న పిల్లలు ఆరుగురు వారి చదువుల పట్ల తల్లిదండ్రులు అడిగిన దానికి కొద్దిపాటి మనస్తాపంతో మరి గ్రామం వదిలిపెట్టి బయటకు వెళ్ళిపోవటం, 2-3 రోజుల పాటు వారు చూసిన తర్వాత వారు ఎంక్వైరీ చేసుకుని పిల్లల అచూకీ దొరక్క పోలీసు వారికి సంప్రదించి వారికి కంప్లైంట్ ఇవ్వటం, కంప్లైంట్ వచ్చిన తక్షణం ఆరుగురు చదువుకునే పిల్లలు వారు ఎక్కడికో వెళ్ళిపోయారు అనే విషయాన్ని చాలా సీరియస్గా తీసుకుని మరి టెక్నాలజీ సహకారంతో ఎంతో చాకచక్యంగా పూర్తిగా దాని మీద దృష్టి పెట్టి మరి ఆ పిల్లల ఆచూకీని కనుగొని 24 గంటలు గడవక ముందే వారిని వెతికి పట్టుకొచ్చి వాళ్ళ తల్లిదండ్రులకు అప్పగించినందుకు మన Ravulapalem Rural Circle Inspector of Police Shri Vidyasagar గారికి, Alamuru Sub Inspector of Police Shri Ashok గారికి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు మనందరి తరఫున, కొత్తపేట నియోజకవర్గ ప్రజానీకం తరఫున తెలియజేస్తూ ఉన్నాను. ఇదే విషయాన్ని మరి జాతీయ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి గౌరవనీయులు శ్రీ లోకేష్ బాబు గారు పోలీసులు చాకచక్యంగా పిల్లల్ని కనిపెట్టి వారిని పట్టుకొచ్చి తల్లిదండ్రులకు అప్పగించారనే విషయం తెలిసిన వెంటనే పోలీసు వారి కంప్లైంట్ ఇచ్చిన 24 గంటలకు గడవక ముందే పిల్లల ఆచూకీ కనుక్కొని వారిని తిరిగి తల్లిదండ్రులకు అప్పగించినందుకు లోకేష్ గారు ట్వీట్ ద్వారా మరి పోలీస్ సిబ్బందిని అభినందించడం కూడా చాలా శుభ పరిణామంగా తెలియజేస్తూ ఉన్నారు. అంటే లోకేష్ బాబు గారు ఏ విధంగా ప్రజాక్షేమం కోసం, ప్రజా సమస్యల కోసం దృష్టి సారిస్తూ ఉన్నారనేది ఆ విషయం ద్వారా అర్థమవుతూ ఉంది. ఎక్కడో కొత్తపేట నియోజకవర్గం ఆలమూరు మండలంలో ఆలమూరులో జరిగిన సంఘటన, ఆ చదువుకునే పిల్లలు.